హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూజించే గణపతి తొండం ఏ దిశలో ఉండాలంటే ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వినాయక చవితి వేడుకలను దేశవ్యాప్తంగా అన్ని చోట్ల అంగరంగ వైభవంగా పది రోజుల పాటు పండ కట్టి ఆటపాటలతో జరుపుకుంటారు. భాద్రపద శుద్ధ చవితి రోజున గణేశుడిని జన్మదినం కారణంగా వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడున జరగనున్నది. ఈ రోజున అందరూ గణేశుణ్ణి ఇంటికి తీసుకొచ్చి ఉండ్రాళ్ళు, పండ్లను నైవేద్యంగా పెట్టి వ్ర పత్రాలతో పూజ చేస్తారు. అయితే మీరు తెచ్చిన వినాయకుడి విగ్రహానికి కొన్ని వాస్తు నియమాలు ఉన్నాయి. తొండం దిశ కూడా చాలా ముఖ్యమైనది. వాస్తు ప్రకారం గణపతి ఎడమవైపు తొండం ఎక్కువ పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. విగ్రహాన్ని కొనేటప్పుడు ఇలాంటిదే చూసుకోండి. తొండం ఎడమవైపున తిరిగిన వినాయకుడి విగ్రహాలు ఓదార్పు, శక్తి ప్రవాహానికి ప్రసిద్ధి చెందింది. అందుకే ప్రజ ప్రజలకు పూజకు శుభప్రదంగా భావిస్తారు. కుడి తొండం ఉన్న గణేష్ విగ్రహం బలమైనది, శక్తివంతమైనది, కానీ పూజకు పనికిరాదు. ఇవి సూర్యవాహినిని సూచిస్తుంది. అందువల్ల వీటిని పెట్టుకోవద్దని నిపుణుల సలహా. గణపతి కుడివైపుకు తిరిగిన గణ గణపతి చాలా మొండిగా ఉంటాడని, పూజలో చిన్న దోషాన్ని కూడా అంగీకరించడని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.